హాయ్ అండి, మీ princess sravya. తడికలపూడి దగ్గర గంగేశ్వర స్వామివారి గుడికి వచ్చామండి. చూపిస్తున్నాను చూడండి.
ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మనకి మనం అందరం కూడా ఈ వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా బాగానే మనం పది సంవత్సరాలు ఆనందంగా చక్కగా వెళ్ళిపోతాం.
స్కందస్వామి గారు స్పీచ్ ఇస్తున్నారు, వినండి.
తర్వాత వచ్చేటువంటి మన పిల్లలు కానీ మన మనవలు కానీ వాడి పరిస్థితి ఏమిటి అని అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వారు హిందువుగా ఉండాలా లేకపోతే మతం మారిపోవాలా, హిందువుగా ఉండాలా మతం మారిపోవాలా అనే పరిస్థితి ఏ రకంగా ఉంటుంది అని అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటుంది. ఈరోజు అధికారికంగా మనం ఎనభై ఐదు శాతం మంది హిందువులుగా కనబడుతున్నాం. కానీ మనం అనాధికారికంగా చూస్తే లెక్కల ప్రకారం మనం నలభై శాతానికి వచ్చేసాం హిందువులందరూ కూడా. ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఎనభై ఐదు శాతంలో ఉన్నప్పుడే మనం ఏమీ చేయలేకపోయాం. అనధికారికంగా ఇప్పుడు నలభై శాతానికి పడిపోయాం. రాగల రోజుల్లో మనం పది శాతానికి వచ్చేస్తే మనం ఏది సాధించుకోగలము? ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం, ధర్మం మీద ప్రతి ఒక్కరూ శ్రద్ధ పెట్టవలసిన విషయం, ధర్మం మీద ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా మన పిల్లలకి నేర్పవలసిన విషయం కూడా మనందరి చేతుల్లోనూ ఉంది. మనం ఏదైతే రామరాజ్యం రామరాజ్యం కావాలి అనుకుంటున్నామో ఆ రామరాజ్యం కావాలి అని అంటే మనం దేశం కోసం కష్టపడాలి, మన ధర్మం కోసం మనం కష్టపడాలి. ఈరోజు మీరు ఈ శ్రీరామ జపయజ్ఞం చేస్తున్నారు. ఇది అంతా కూడా దేశం యొక్క శక్తి పెరగడానికి, దేశం యొక్క బలం పెరగడానికి, మన గ్రామం యొక్క శక్తి పెరగడానికి.
ముందరున్నది ధ్వజస్తంభం అండి. పార్వతీదేవి సమేత గంగేశ్వర స్వామివారు వెలిసారండి. ఇక్కడ స్వామివారిని చూపిస్తున్నాను చూడండి.
స్వామివారండి, గంగేశ్వర స్వామివారు, పార్వతీదేవి అమ్మవారండి, వీరభద్ర స్వామి అండి. గోపురం అండి ఇది. ఎదురు ఈ గుడి విశేషాలు ఇంతేనండి. మళ్ళీ ఇంకో గుడి దగ్గర కలుద్దాం. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.